గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే వేమన గారి పద్యం ఒకటి. అంటే చాలా చక్కగా ఉంటుంది ఈ పద్యము. అంటే మన లోపల జీవుడు ఏ విధంగా ఉన్నాడు, కర్మపాశములతో ఎలా బంధించారు, ఆ జీవుని జీవుడుండి కూడా జీవగుణాలు లేక గుణాలతో సంచరిస్తూ ఆ తత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాము. బంధాలతోటి ఆ జీవుణ్ణి బంధించినాము. దాన్ని ఎలా ఇంకా జీవభావం ఎలా ఉంటుందని ఈ పద్యం చాలా చక్కగా ఉంటుంది. దానికి ఉపమానాలు కూడా చాలా చక్కగా మన వేమన గారు దీంట్లో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అది మనము ఆ పద్యం ఎంతో కొంత చదివి దాన్ని విచారణ చేసి మనకు అర్థమైతే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ పద్యం తీసుకోవటం జరిగింది వేమన పద్యం గారిది. తనువులోని జీవ తనువులోని జీవ తత్వమెరుంగక వేరే కలదటంచు వెతికనేలా, బాణుడుండ దివ్యబట్టి బాణుడుండ దివ్యబట్టి వెతికెడు రీతి విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ ఏంటంటే తనులోన జీవతత్వమెరుంగక వేరే కలదటంచు వెతకనేలా. మనకి ఇక్కడ ఏం చెప్తున్నంటే మన శరీరంలో జీవతత్వము ఉంది, అంటే పరమాత్మ స్వరూపం యొక్క అంశం ఉంది, మన లోపల నిశ్చితమై ఉంది భగవంతుడు. కానీ వేరే ఇంకా ఎక్కడనో ఉంది. ఇక్కడ మన భ్రమ తీసేస్తున్నాడు అన్నట్టు. చాలామంది ప్రపంచకులు ఏంటంటే భగవంతుడు అక్కడ పోతే దొరుకుతాడు, అక్కడ పుణ్యాత్ముడు ఉన్నాడు, పుణ్యక్షేత్రంలో పోతే మనకు సద్గతి అవుతుంది, పరమాత్మ యొక్క దర్శనం అవుతుంది. అక్కడ అన్ని పుణ్యక్షేత్రాలు మన భారతదేశంలో ఎన్నెన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఎన్నో మన ఇవి చాలా చోట్ల కూడా ఎక్కడ పోతే అక్కడ పుణ్యక్షేత్రాలు చాలా నిక్షిప్తమై ఉన్నాయి. మన చాలా చోట్ల అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి, మళ్ళీ పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి మనకు అన్నీ కూడా అన్ని సద్భావంతో కూడుకొని ఉన్నటువంటి. అక్కడ ఒక పుణ్యక్షేత్రం ఉందంటే ఒక మహాత్ముడు ఉద్భవించి అక్కడ శివుణ్ణి ప్రకటితం చేసి అక్కడ కొలువు చేసి అక్కడ ఒక పుణ్యక్షేత్రంగా ఏర్పడ్డాయి. ఇట్లా చాలా మనకు అన్నీ కూడా ప్రతిదానికి ఒక హిస్టరీ ఉంది వెనుక. అక్కడ భీమేశ్వర శంకర్ భీమశంకరం అని అక్కడ వాళ్ళంతా కూడా రాక్షసుడు తపస్సు చేశాడు. ఇట్లా ప్రతిదానికి ఒక్కొక్క హిస్టరీలు ఉన్నాయి అన్నట్టు. కాశీలో ఉంది ఒక హిస్టరీ ఉంది. అట్లా మనము మనకేంటంటే ఈ పుణ్యక్షేత్రాలు తిరిగితే మనకు ఎంతో కొంత పాపం పోయి మనకు స్వర్గం వస్తుంది అనే భావంతో చాలామంది తిరుగుతూ ఉంటారు. అక్కడ దొరుకుతుందో లేకపోతే ఇక్కడ దొరుకుతుందో ఇంకా ఎక్కడ భగవంతుడు దొరుకుతాడో అని అంతటా తిరుగుతూ ఉంటారు అన్నట్టు. ఇక్కడ వేమన గారు ఏమంటున్నారంటే, భగవంతుడు కావాలనుకుంటే నీకు అడవి ఆకాశం తిరిగినా దొరకడు, అడవి ఎంత గాలించినా దొరకడు, పుణ్యక్షేత్రాలన్నీ తిరిగినా నీకు భగవంతుడు దొరకడు. కాకపోతే రూపాలు ఉంటాయి, పవిత్రమైన స్థలాలు ఉంటాయి, నీకు ఏదన్నా మంచి జరగాలంటే జరుగుతాయి పుణ్యక్షేత్రాలలో పోతే, కానీ భగవంతుడు దొరకడు. భగవంతుడు దొరకాలంటే ఇక్కడ మన వేమన గారు ఏమంటున్నారంటే, తనువులో ఉన్న జీవతత్వం ఎరుగక నీ లోపట భగవన్ స్వరూపుడు జీవుడనే తత్వం నీ లోపట నిక్షితమై ఉంది, లోపట దాగి ఉంది, ఆంతరికంగా నీ లోపటనే ఉంది. అది తెలియకుండా బయట వేరే ఉందని తిరుగుతూ ఉన్నావు. ఏ విధంగా ఉపమానం మనకు ఇస్తున్నారు, దీనికి ఉపమానం మళ్ళీ చక్క చాలా చక్కగా ఇచ్చారు. బాణుడుండే దివ్య బట్టి వెతికేడు రీతి అంటే, బాణుడు అంటే సూర్యుడు, అంటే పట్టపగలు సూర్యుడు ఉన్నాడు. ఆ సూర్యుడు వెలుతురు ఎంత తేజస్సు ఉంటుంది. ఇక్కడ మనం ఇంకా తెలివి జోడించి మన తెలివితేటల్ని యాడ్ చేసుకొని ఏదో వస్తువు పొడగొట్టుకొని ఆ వస్తువుని లెంకలాడటానికి దీపం పట్టుకొని వెతుకుతూ ఉన్నాడంట. దీపం వెలుతురు ఎంత చిన్నది, అల్పం ఆ దీపం అనేది. దీపం అనేది కేవలం చీకట్లోనే వెలుతురిస్తుంది, కానీ పట్టపగలు దీపము కాంతి భూమిపైన ఆనది. ఎందుకంటే ఎన్నో రేట్లు వేల రేట్ల సూర్య తేజస్సు ఉంటుంది కాబట్టి ఈ చిన్న మినుకు మినుకు అనేది ఈ వెలుతురు ఆ వెలుతురులో ఏం కనపడుతుంది. కానీ వీడు భ్రమతోటి పట్టపగలే భగవ పట్టపగలే సూర్యుడు ఉన్నప్పుడు కూడా దీపం పెట్టుకొని వెతుకుతున్నట్టు ఈ ప్రపంచకులంతా సూర్య అంత సూర్య తేజస్సు ఉన్నటువంటి మనలోపట్నే భగ జీవతత్వం పెట్టుకొని గుడ్డి దీపంలాగా అక్కడ దొరుకుతాడు ఇక్కడ దొరుకుతాడు అని తిరుగుతూ ఉన్నాడు మనిషి. ఇక్కడ చెప్తున్నాడు, అంటే నీ లోపట నువ్వు వెళ్ళాలంటే, అంటే ఇక్కడ ప్రతిది కూడా చూడు, మన కన్ను ఉంది, ఇతరులను చూపెడుతుంది కానీ కన్ను మనకు కనపడదు. మన కన్ను మనకు కనపడదు. కన్నుతోటి ఇతరులను చూడ చూడగలుగుతున్నాం, కానీ మన కన్ను మనకు కనపడాలంటే ఒక అద్దం కావాలి, మన కళ్ళు ఏ విధంగా ఉన్నాయో తెలియటానికి. అందుకని మన లోపల జీవం ఉంది. మన జీవం తెలియాలంటే మనకు తెలియటం లేదు. బయట వస్తువులను చూస్తున్నామే కానీ లోపట వస్తువును చూడలేకపోతున్నాం. కారణం ఏంటంటే అది అంతర్గతంగా ఉంది, సూక్ష్మంగా ఉంది, జ్ఞానరూపం సూక్ష్మంగా ఉంది. అందుకే ఇక్కడ మనకు అద్దం లాగా గురువు కావాల్సి వచ్చింది మనకు. ఎందుకంటే తెలియటం లేదు, బయట సంగతే తెలుసు, పుట్టిన దాని గురించి తెలుసు, కానీ చావకుండా పుట్టకుండా అంతటా ఉన్నటువంటి వస్తువు మన లోపట కూడా నిక్షిప్తమై ఉంది. క్లియర్గా హండ్రెడ్ పర్సెంట్గా మన లోపట జీవుడు ఉన్నాడు. ఆ జీవుని తెలుసుకోవాలంటే మనకు మార్గదర్శనం కావాలి. ఎందుకంటే మన మనసు ప్రజ్ఞ లేదు, మన మనసు పరిగెడుతూ ఉంది పరిగెడుతూ ఉంది, ఆశాపాశాలతో కూడుకొని ఉంది. కనుక మనకు గురుమూర్తి దొరికితే ఆ మనసు ఎలా ఆగాలి, దాంట్లో ప్రజ్ఞ ఎలా పొందాలి, నీ లోపటికి ఎలా వెళ్ళాలి అనేది గురుకీలకము, గురు మార్గం ఉంటుంది అన్నాడు. దాన్నే ఉపదేశం కూడా అంటారు. అందుకని ఇక్కడ వేమన గారు కూడా మనకు చక్కగా ఈ బోధలు చేస్తూ ఉంటారు మనకు. కానీ ప్రతి మనిషి కూడా ఆశాపాశలు, సమయం లేదు ప్రతి ఒక్కరిని కూడా. ఆ చెప్పు ఏంది, ఆ సమయం లేదు, వినటానికి కూడా సమయం లేదు. వాళ్ళు ఎంతసేపు వాళ్ళకు వాళ్ళు పెద్దలు ఏదో ఆచరించారు, వీళ్ళు అదే ఆచరిస్తారు, తల్లిదండ్రులు ఏం చేశారు వీళ్ళు అదే చేస్తున్నారు, ఇంకా వేరే స్నేహితులు ఏం చేస్తారు, ఇట్లా ఏడ బాగుదో ఏడ సుఖం దొరుకుతుందో ఎక్కడ ప్రశాంతత దొరుకుతుందో అని పరిగెడుతూ పరిగెడుతూ ఉన్నారు. అక్కడ సుఖమైన ప్రశాంతత అయినా బయట దొరకది. బయట కేవలం ఒక సుఖం దొరకవచ్చు తాత్కాలికంగా. ఒక ఉద్యానవనం, ఓ బాగుంది బాగుంది, ఎంతసేపు చూస్తాం, ఐదు పది నిమిషాలు చూసి తర్వాత ఇంకో దాని మీద ఇంకో దాని మీద వెళ్తుంది, ఇంకో దాని మీద వెళ్తుంది. స్థిరంగా ఒకదానిపైన ఉండింది ఉండదు. ఒక్కదానిపైన ఉంటే బోర్ వస్తుంది మనిషికి. ప్రపంచంలో ఏ వస్తువైనా అంతే, ఎంత అందమైన వస్తువుని చూస్తే కూడా ఎంతసేపు చూస్తావు, కాసేపు చూసి మళ్ళీ తిప్పేస్తుంది మనసు, అక్కడ పరిగెట. కానీ మన లోపల జీవుడు పరమాత్మ స్వరూపం ఎలా ఉందంటే ఎంతసేపు చూస్తుంటే అంతసేపు ఇంకా పెరుగుతూనే ఉంటుంది ఆనందము, సుఖం పెరుగుతూనే ఉంటుంది. దాంట్లో అంత గొప్ప విషయం ఉందన్నట్టు. ప్రపంచం లోపల ఎంత అందాన్ని చూసినా తాత్కాలికంగా చూసి అది ముఖం కడుతుంది, దానికి వద్దు ఇక చాలు, ఇంకోటి చూపెట్టు ఇంకోటి చూపెట్టు అంటుంది. కానీ పరమాత్మ అలా కాదు. అది దాని అందం ఎలా ఉంటుందంటే చూసినా కొద్ది పెరుగుతూ ఉంటుంది, చూసినా కొద్ది పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఎంతసేపు కదలిక లేక చూస్తుంటే ఆనందము ఆనందమయుడు అవుతున్నాడట. అంత గొప్పది అది పరమాత్మ అంటే. మన లోపల ఉన్న జీవతత్వం ఎలా ఉందంటే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం. అది ఆనందం తప్ప రెండోది లేదు అందులోని. కేవలము నీ స్వరూపం అంటేనే ఆనందము, నిశ్చలము, తృప్తి. దానికి ఎన్నెన్నో పేర్లు ఉన్నాయి. అక్కడి వరకు చాలామంది పోలేరు. అంతా బయట సుఖాన్ని గురించే కోరుతున్నారు. ఎందుకంటే మైండ్ అంతా కూడా బయటనే పరిగెడుతుంది పరిగెడుతుంది, అందులోనే సుఖం ఉందని వెళ్తూ వెళ్తూ ఉంది అన్నట్టు. అందుకని ఇక్కడ మనకు గురువులు కూడా ఏం చేస్తారంటే ఇంకా ఆగాలి. వాళ్ళు చాలామంది చెప్పుకుంటూ వస్తారు, ఏ సొం వయసు వచ్చినాక బాల్యంలో ఆటపాటలు, యవ్వనంలో పెరిగిన కొద్ది చదువు సంధ్యలు, దాని తర్వాత యవ్వన దశల కోసం సంసారం అలా చేసి పిల్లల్ని పెద్దగా చేసి దాని తర్వాత వృద్ధాప్యంలో గురుబోధ తీసుకొని ఇంకా అప్పుడు ప్రశాంతంగా ధ్యానం చేయొచ్చని చాలా పర్ఫెక్ట్గా చెప్తూ ఉంటారు ప్రపంచకులంతా కూడా. అరే నువ్వేంద్రా ఆధ్యాత్మిక అంటావు, గురుబోధ అంటావు, ఇది బ్రహ్మవేత్త అంటావు, ఏంద్రా ముసలోడు వారా నువ్వు, వయసోడవు కాదా నువ్వు, ఇవన్నీ ఏంద్రా పరాకాష్ఠ అంటావు ఏంది అని ప పరిపాటిగా చెప్తూ ఉంటారు చాలామంది. వాస్తవానికి గురుబోధ అనేది ఇప్పుడు మనకు సిస్టమ్ అనేది వీళ్ళు ఇలా పెట్టారు కదా, వాస్తవానికి గురుబోధ అంటే యవ్వన దశ నుండే స్టార్ట్ కావాలి. అంటే సంసారం చేసుకోవద్దు, సంసారం చేసుకోవచ్చు క్లియర్గా. సంసారం చేసుకుంటూ సంసారం అంటకుండా ఉండే ప్రక్రియలు కూడా ఉన్నాయి శాస్త్రంలో, చాలా రాయబడి ఉన్నాయి. మనకు గురుమూర్తి క్లియర్గా మనకు అందిస్తూ ఉంటాడు అవి. అంటే సంసారం చేస్తూ పిల్లల్ని కన్న తర్వాత పిల్లల్ని పోషిస్తూ, తర్వాత తల్లిదండ్రిని, భార్యను, పిల్లల్ని పోషించటానికి ధర్మ మార్గాలు ఉన్నాయి. అంటే ఏది జరిగినా ఒకే విధంగా ఉండే మనకు గురుమూర్తులు చెప్తారు. మనం ధ్యానం ధ్యానంలో గొప్పతనం ఏంటంటే మనం బాగా ధ్యానం చేసి మన మనసు లోపల ప్రజ్ఞ పొందింది ఒక నామాన్ని అలా జపం చేస్తూ చేస్తూ కొన్ని లక్షలు దాటితే అందులో ఆ మంత్రానికి ఒక పవర్ వస్తుంది. ఆ పవర్ వల్ల ఏంటంటే నీకు ప్రపంచంలో ఎన్ని కష్టాలున్నా సుఖాలున్నా ఆ పవర్ వల్ల నువ్వు సంకల్పిస్తే అవి దూరం అవుతూ ఉంటాయి కష్టాలన్నీ కూడా. అంటే నిన్ను నువ్వే సవరించుకోవచ్చు, నీ ఇల్లు శుభ్రపరచుకోవచ్చు, ధ్యానం వల్ల అవుతుంది ఇదంతా. కానీ స్వచ్ఛమైనటువంటి ధ్యానం లేక, స్వచ్ఛమైన మార్గం లేకుండా, స్వచ్ఛమైనటువంటి ముముక్షువు లేకుండా చేస్తున్నారు కాబట్టి అలజడితో ఉంది, అశాంతితో ఉంది. అందుకని వీళ్ళు లోపలి పోకుండా బయట పరిగెడుతున్నారు. ఇక్కడ మరి మనం ధ్యానం చేయాలంటే చాలా డీప్గా వెళ్ళాలి, డీప్గా వెళ్ళాలి. ఫస్ట్ ఆగాలి, ఆగి ఆగు నేర్చుకోవాలి, ఆలోచన తక్కువ చేయాలి, ఎప్పుడు చూసినా మౌనంగా ఉండాలి. నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే. భగవంతుని పిలవాలంటే ఆ పిలుపు ఏంటంటే మౌనంగా ఉండటమే. నిశ్శబ్దో బ్రహ్మ ఉచ్యతే, నిశ్శబ్దంగా ఎవరున్నారో అది బ్రహ్మానికి పిలుపు అందుతూ ఉంది అన్నట్టు. అందుకని మనము ప్రతిదీ మనం నేర్చుకోవాలి అంటే దీనికి సరైన మార్గదర్శకుడు కావాలి. గురువు మోస్ట్ ఇంపార్టెంట్. గురువు గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు. ఇంకో పద్యం ఏం చెప్తున్నాడంటే, దేశ దేశములు తిరిగి దేశ దేశములను తిరిగి గ్యాసలేనుంద ఆత్మయందున ధ్యానమంటుకొనునే కాసులకు తిరగ కలుగునే మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమ. ఇంకో పద్యం ఏం చెప్తున్నంటే, ఈ దేశ దేశములన్నీ తిరుగుతున్నారు. దేశ దేశములు తిరిగి గ్యాసులు ఉందంటే, గ్యాసులు అంటే బాధపడటమే తప్ప గ్యాసులు ఉందా ఆత్మయందున ధ్యానం అంటుకునే దేశ దేశాలు తిరిగితే ఏముంది? బాధలే కదా, కష్టాలే కదా. తిరిగి ఎంత తిరిగినా కానీ స్థిరత్వం ఏడుంటుంది? బాధపడడు తప్ప మన ఆత్మలో ధ్యానం అంటుకుంటుందా? ఆత్మలో మనసు నిలబడుతుందా? కాసులకు తిరగ కలుగునే మోక్షము. డబ్బుల గురించి తిరిగితే మోక్షము దొరకదు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఆత్మయందున ధ్యానం అంటుకోవాలంటే నిశ్చలత్వం కావాలి, ఓర్పు కావాలి, శ్రద్ధ కావాలి. దాన్ని అదే ఒకటే మార్గం ఉంది. అది అంటే ఇంకొకటి సింపుల్గా ఏంటంటే, సింపుల్ మెథడ్స్ ఏంటంటే ఏది జరగాలనో గదే జరుగుతుంది, అవునా కదా? మరి జరిగేదే జరుగుతున్నప్పుడు మనం ఉరకటం దేనికి, బాధపడటం దేనికి, అయ్యో నాకు ఇట్లా అయిందని అనటం ఏంటి? ఒకవేళ నువ్వు బాధపడి ఇట్లా జరుగుతుంది అని బాధపడితే అదేమన్నా జరిగేది ఏమన్నా మానక మానుతుందా? జరిగేదే జరుగుతుంది కాబట్టి మనం బాధపడ్డా బాధపడకపోయినా అదే జరుగుతుంది కాబట్టి బాధపడేది అవసరం ఏముంది? ఆ బాధపడి ఇంకా మనం బాధను క్రియేట్ చేసి మన మనసుకు ఒత్తిడి చేసి అది నానా విధాల పరిగె పరిగెట్టేటట్టు చేస్తున్నది ఎవరు? మనమే చేస్తున్నాం. కనుక ఇక్కడ ఏంటంటే మంచి వచ్చిన welcome, చెడు వచ్చిన welcome. ఎందుకంటే ఆ దైవానికి తెలుసు కాబట్టి దైవం ఏది పంపాలో మన అకౌంట్లోకి పంపుతుంది కాబట్టి ఎప్పుడో గత జన్మలో ఏ జన్మలో తెలుసో తెలియక చేసినటువంటిది కష్టాలు వచ్చినా welcome చెప్పాలి. ఎందుకంటే ఆ కష్టాలు వస్తున్నాయంటే మనం తీర్చుకుంటున్నాము. ఎప్పుడో చేసినటువంటి తప్పుని మనం ఇప్పుడు అనుభవించి దాన్ని క్లియరెన్స్ చేసుకుంటున్నాము. దాన్ని మళ్ళీ ఆ అప్పుని లేకుండా చేస్తున్నాం అన్నట్టు, బ్యాలెన్స్ లేకుండా చేస్తున్నాం. అది తెలిసి మనం ఎప్పుడైనా ఏది జరిగినా ఒకే విధంగా ఉండాలి, ఎప్పుడు చూసినా నిశ్చలంగా ఉండాలి. ఎవరేమన్నా అర్థం చేసుకొని మౌనంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే మనసు ఉరుకులాట బంద్ అవుతుంది. ఎప్పుడైతే మనసు ఉరకకుండా అవుతుందో అప్పుడు ధ్యానంలో అది అర్హత అర్హత కలిగి ఉంటుంది. కనుక గురువు చెప్పిన ప్రకారంగా మనం ధ్యానం చేసి చేసి అది ఎంతైనా ఉరకని మనం అలా కుక్కుంటూ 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 ఒక దశకు అది ఆగిపోతుంది. అది ఆగిపోయినప్పుడు దానికి అర్థమవుతుంది. ధ్యానం లోపటికి వెళ్ళి ఆ జీవుడు ఎలా ఉన్నాడో తెలుసుకుంటుంది. ఇదే చాలా సంవత్సరాలు పడుతుంది కనుక అలా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అలా ఎవరు చక్కగా ధ్యానం చేస్తారో అలా సంసారం కూడా చక్కగా ఉంటుంది. వాళ్ళు అనుకున్న పనులు అవుతాయి, ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. కనుక ఇలా చాలా లాభాలు ఉన్నాయి. కనుక ధ్యానము అటు సంసారము ఇటు ధ్యానము సమానంగా చూస్తూ ముందుకు వెళ్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.